హాయ్ అండి, welcome to KKS Vlogs. ఈరోజు రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ రొయ్యలు బాగా శుభ్రం చేసుకోవాలి. అలాగా రొయ్య ప్రతి రొయ్యకి అలాగా అక్కడ కట్ చేసి అక్కడ ఒక బ్లాక్ కలర్ది ఉంటుంది, అది తీసేయాలి. అది వేస్టేజ్ అనమాట. వాళ్ళు తీయరు కదా బయట చేసేవాళ్ళు. మనం అది నీట్గా క్లీన్ చేసుకుంటే రొయ్య టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత రొయ్యల్ని మనం మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. నిమ్మకాయలు అలాగే పసుపు వేసుకుని కనీసం మనం చేసుకునే ఒక 1 అవర్ ముందైనా నానబెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అప్పుడే నానబెట్టుకుని అప్పుడే వేసుకుంటే అంత బాగా ఉడకవన్నమాట. అలా చేసుకోండి. ఇందులోకి మసాలా సరుకులు ఇవి కావాలన్నమాట. ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ, ఎండుమిరకాయలు, అలాగే బిర్యానీ సరుకులు కొన్ని మనకు నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. దాన్ని ఫస్ట్ డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్లో వేయకుండా ఫ్రై చేసి దాన్ని పౌడర్ ఆడుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఫ్రెష్గా ఆడుకోవాలి అల్లం పేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది వేసుకున్న టేస్ట్ బాగా రాదు అసలు. ఫ్రెష్గానే ఆడుకోవాలి. దాని తర్వాత ఆయిల్ వేసుకుని మనం మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలు అందులో వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసుకోవాలి పచ్చడికి కాబట్టి. మొత్తం అన్నీ వేసుకుని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసి ప్రాన్స్ అన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. అవి బాగా ఉడకాలన్నమాట. మధ్య మధ్యలో మనం కదుపుతూ ఉండాలి. అందులోంచి వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఆ రొయ్యల్లోంచి రిలీజ్ అయ్యే వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే అంటే మొత్తం అబ్జర్వ్ అయ్యేదాకా ఉంచాలన్నమాట. అప్పుడు దాంట్లోంచి ఆయిల్ రిలీజ్ అవుద్ది. అప్పుడు దాకా ఉడకాలి. అప్పుడు దాకా ఉడికితేనే రొయ్య అనేది పర్ఫెక్ట్గా ఉడుకుద్ది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. దాని తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ అలా బయటికి రిలీజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అది కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. అంటే దాంట్లో కలిసిపోయేంతలా ఫ్రై చేయాలి. అలా వేపుతూనే ఉండాలి. పచ్చడికి ఎక్కువ ఫ్రై చేయాలన్నమాట. ముక్క కొంచెం మెత్తగా ఉన్నా అలానే బాగా ఎక్కువ వేపునా గట్టి పడిపోతుంది ముక్క. ఉడకాలి కానీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. అలా వేపుతూ ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఆడుకున్న మసాలా వేసుకోవాలన్నమాట. వేసుకుని దాని తర్వాత మనకు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి అందులోనే. అది కూడా కొంచెం బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. ఇది కూడా కాసేపు ఒక 5 మినిట్స్ అలాగే ఇది కూడా కలిసాక వేపుకోవాలన్నమాట.
ఎంత ఎక్కువసేపు ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. అలానే ఎక్కువ హైలో పెట్టి ఫ్రై చేయకూడదు, కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించాలన్నమాట. అలాగే నురగ నురగగా దగ్గరికి వచ్చేస్తుంది అన్నప్పుడు మనం కారం వేసుకోవచ్చు అనమాట. కారం ఆనంద్ కారం వాడండి, టేస్ట్ బాగా వస్తుంది, అలాగే కలర్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ కారం వాడండి, మేమైతే ఇదే వాడాము. కారం కూడా మనకి సరిపడగా వేసుకుని ఇంకా 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుని మనకు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని సరిపోకపోతే ఇంకా ఏం సరిపోలేదో మళ్ళీ వేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసుకోవాలి. మసాలా కానీ సాల్ట్ కానీ కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక 2 లెమన్స్ ఒక బౌల్లోకి తీసుకుని లెమన్ రసం ఉంటుంది కదా, బౌల్లోకి తీసుకుని ఇది మొత్తం చల్లారిపోయాక లాస్ట్లో అది వేయాలన్నమాట. చల్లారకుండా వేడి దాని మీద వేస్తే పచ్చడి టేస్ట్ పోతుందన్నమాట. చల్లారిపోయిన తర్వాత వేయాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ పికిల్ పచ్చడి నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ పికిల్ బయట చాలా రేటు ఉంది కదా, ఇంట్లోనే అన్నీ దొరుకుతాయి మనకి. ఒక్క ప్రాన్స్ కొనుక్కుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.